అధికార పార్టీ జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ కాదు ఇది. నా మీద ఎందుకు సార్ తీసుకుంటారు? నాకు కళ సార్, 24 సంవత్సరాల్లో కట్టిన ఆ ఇంటిని నేను ఎలా బాధపడుతున్నా తెలియాలి సార్ మీకు అందరికీ. అక్కడో మాట ఎక్కడో మాట ఆడే మా పద్ధతి కాదు సార్ మాది. ఇక్కడ ధనాన్పేటలో గేదెల రాజారావు అని ఆయన ఉన్నారు సార్. ఆయన మొత్తం కుట్ర పైన మొత్తానికి ఎలాగైనా సరే ఆయన సర్పంచ్కి ఓటు వేయలేదు అప్పటి నుంచి కక్ష పెట్టుకుని అతని మీద కోటి 30 లక్షల వరకు ఆయన ఫైన్ కూడా వేశారు, మైనింగ్ కేసు. అలాంటి వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్? దేశానికి సేవ చేసి రావడం తప్ప సార్ ఇది. అలా కాకుండా ఇంకా ఎన్క్రోచ్మెంట్లు ధనంపేట విలేజ్ లో టోటల్ గా చాలా ఎన్క్రోచ్మెంట్లు చేశారు వాళ్ళందరూ కలిపి. పోరంబ భూములన్నీ మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాంటి పోరంబు తాలూకా భూముల తాలూకా అన్ని ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మీద ఏమీ స్పందన లేక ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి, కూటమి గవర్నమెంట్ వచ్చిందని చెప్పి నా మీద కక్ష తీసుకోవడానికి, నేనేదో వాళ్ళకి ఆ రోజు ఓటు వేయలేదని చెప్పి కక్ష తీసుకోవడానికి నేను మా తమ్ముడి ఇల్లు, నా ఇల్లు, మా తమ్ముడి భార్య కూడా, నా భార్య కూడా ఈ కూల్ చేయడం ఇది ఎంతవరకు సమంజసం సార్? చేయండి సార్, చెప్పండి సార్. సార్ Pawan Kalyan గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, అక్కడ మాట్లాడడం కాదు, న్యాయం కోసం మహిళలకి న్యాయం చేస్తాను, పబ్లిక్ న్యాయం చేస్తాను, నేను ఈ ఇలాంటి మాటలన్నీ విని ప్రజలు నీకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నీకు ఓటేశారు. ఆ ఓటుని వినియోగించుకుని, ఆ పవర్ని వినియోగించుకుని నీకు కానీ దమ్ముంటే నువ్వు చెయ్యి, ఏదైనా సరే చేయాలనుకుంటే మంచిగా చెయ్యి, అంతే తప్ప ఈ విధంగా చేయకు. అదేవిధంగా Chandrababu నాయుడు గారు కూడా నేను చెప్తున్నాను, వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను, నేను వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను, ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పద్ధతులు చేసి మీరు చీఫ్ మినిస్టర్ అయిపోవడం, చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ విధంగా బాధ పెట్టడం, సామాన్య ప్రజానీకాన్ని బాధ పెట్టడం, ఇది ఎంతవరకు సమంజసం?
న్యాయం జరగాల, గవర్నమెంట్ న్యాయం చెయ్యాలా. Chandrababu నాయుడు గెలిచి 3 రోజులు అవ్వలేదు, మా ఇల్లు తీసేశారు. అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చామన్నారు, అన్యాయంకి నెట్టుకోనరు. అయితే ఊర్లో అలాగే తీసేస్తాన్రా, దేశాలు అలాగే తీసేస్తాన్రా. జగన్ గెలిచినప్పుడు ఇల్లు తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఊరిని తీసేశారా? జగన్ గెలిచినప్పుడు ఆడవాళ్ళు అన్యాయం చేశారా? ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని తీసేయడానికి? మా కష్టపడి కొట్టుకోండి నా కొడుకులు, నాకైనా ఒక్కడికి ఎంజాయ్ లేదు. ఆ ఇల్లులు పెంచాలమ్మా, పెద్ద చేసుకుంటాం, మా పిల్లలు పెంచుకుంటామని ఒకటి గుడ్డు మీదకి వెళ్ళి కూలి చేసి బతుకుతున్నా. నా కొడుకులు అన్యాయం చేశారు.
ఉందని చెప్పి మా కంప్లైంట్ ఏం చేయలేదు ఆ రోజు. సరే, ఇన్ని రోజులు మేము ఇబ్బంది పడ్డాము, ఈ రోజు మాకు మేలు జరిగింది గవర్నమెంట్ ద్వారాగా.
ఇంతకు ముందు ఈరోజు సత్యబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి చాలా ఆస్వాదంగా మాట్లాడుతున్నారు, దనానపేటలో చాలా రక్త జరిగిపోయింది, చాలా చాలా జరిగిపోయిందని. ఇక్కడ ఉన్న సర్పంచ్కి ఆ దారి 15 ఎకరాలకు ఉండేది. అదే దారిలో సర్పంచ్ గారు వెళ్ళేవారు. ఆ సర్పంచ్ గారు ఈరోజు ఓట్ల కోసం కొనుక్కోవడం కోసమని, ఓట్లు దండుకోవడం కోసమని ఆ దారిని వాళ్ళకి అక్రమంగా ఇచ్చారు. ఈరోజు జవాన్ని నేను జవాన్ అని చెప్పుకుంటున్నాడు కదా, జవాన్ అయితే రోడ్లు ఆక్యుపై చేస్తారా? జవాన్ అయితే రోడ్ల మీద ప్రహరీ గోడలు కడతారా? దానికి రంగు పూసి సార్ Pawan Kalyan చేశాడు, Chandrababu చేశాడు, లోకేష్ చేశాడు అనడం సాధ్యం కాదు. రెండోది ఏమంటే ఇది ఇప్పుడుది కాదు, ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలోనే మేము స్పందనలో పెట్టాం. పెట్టి ఆ రోజే జీవో ఇచ్చారు. ఎంఆర్ఓ ఇస్తే బాబు ఇది మీది కాదు, నోటీస్ ఇచ్చారు, ఇది మీది కాదు అని తీసేయండి అని చెప్పారు. చెప్పితే మేము తీయం, నేను జవాన్ని, నా ప్రభుత్వం ఉంది, పైన సత్యబాబు ఉన్నాడు, పైన చిన్నసీన్ ఉన్నాడు, మమ్మల్ని ఏం చేస్తారు, ఎవడేం చేయగలడు మమ్మల్ని అని అరాచకాలు చేసుకుంటూ వచ్చారు. ఈ రోజు ఉన్న సర్పంచ్ చాలా మందిని భయాందోళనకి గురి చేస్తుంటారు. ఏంటని మేము ఇంకా ఉన్నాం, ఇంకా ఉన్నాం, ఇంకా ఉన్నామని ఈ రోజు తెలుగుదేశం కూటమి వచ్చినా ఇంకా ప్రజలందరూ భయాందోళనలోనే ఉన్నారు ఈ ఊర్లో. ఎందుకంటే ఈ సర్పంచ్ గారు అరాచకాలు చూడలేకపోతున్నాం. ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ప్రజలందరికీ ఉన్న నుయ్యిని ఆయన ఆక్యుపై చేసేసుకున్నాడు. ఆక్యుపై చేసేసుకుని ఎవడరా వస్తాడో ఆ ఇంటికని బూతులు తిడితే ఏ ప్రజలు ఇల్లు అడుగుతారండి? ఈ రోజు సత్యబాబు గారు ఆస్పదంగా చెప్తున్నారు ఏంటని, అక్కడ అరాచకాలు చంద్రబాబే చేయిస్తున్నాడు అని. ఈ రోజు సత్యబాబు గారు చెప్తున్నారు కదా, సత్యబాబు గారిని ఒక విషయం అడుగుతున్నాను. సత్యబాబు గారు, మీరు 2022లో జగనన్న కాలనీ కోసం ఇక్కడున్న యాదవ సోదరులది మీరు ఎందుకు ఆ రోజు బలవంతకరంగా తీసుకున్నారు? ఆ రోజు వాళ్ళు బతుకుతున్న బతుకు మీద ఎందుకు మీరు పొట్టకూడు కోసం కొట్టారు? ఆ రోజు కొట్టి ఇంకో దగ్గర ల్యాండ్ కొని ఇంకో దగ్గర జగనన్న కాలనీ ఇవ్వచ్చు కదా. జగనన్న కాలనీ ఆ రోజు ఎందుకు మీరు ఇవ్వలేదు? వీళ్ళు తెలుగుదేశం వైఎస్ఆర్కి ఓట్లు వేయలేదని ఆ రోజు మీరు కక్ష సాధింపుగా ఎంఆర్ఓని తీసుకొచ్చి, ఎంపీడీఓని తీసుకొచ్చి, ఎమ్మెల్యేతో ఫోన్ చేయించి మీరు ఆ రోజు అరాచకాలు చేసి తీసేశారు. తీసేసి ఇంకా కేసులు పెట్టి వాళ్ళు ఇంకా ఈ రోజుకి కోర్టులు తిరుగుతున్నారు. ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు ఏకదాటిగా ఒకే భయాందోళన, ఆడోళ్ళు భయం చేస్తున్నారు, మగోళ్ళు భయం చేస్తున్నారు, పిల్లలు భయపెడుతున్నారు, మేము అది కేసులు పెడతామంటున్నారు. ప్రభుత్వం వచ్చినా అందరూ భయాందోళనతోనే బతుకుతున్నారు.